నమస్కారం, Sree Astra Varahi ఛానల్కి స్వాగతం. ఇప్పుడు సమాజంలో మనం తరచుగా చూస్తున్నాం, చాలా ఛానల్లో కానీ టీవీలో కానీ చూస్తున్నాం, ఆధునిక వివాహ వ్యవస్థ చాలా మార్పులు చెందుతుంది. ఉదాహరణకి ఒక కుటుంబంలో పెద్దవాళ్ళు పెళ్లి చేసుకోకుండా రెండో వాళ్ళు, మూడు వాళ్ళు, చిన్నవాళ్ళు చేసుకోవడం, అంటే అన్నకు కాకుండా తమ్ముడు పెళ్లి చేసుకోవడం, అక్కకు కాకుండా తమ్ముడు చెల్లి చేసుకోవడం, ఇలా తరచుగా చూస్తున్నాం. ఇలా జరగడం వల్ల ఎటువంటి దోషాలు ఏమన్నా కలుగుతాయా? ఒకవేళ దోషాలు ఏమైనా జరిగితే దానికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా, పరిష్కారాలు ఉన్నాయా? అవి మనం ప్రముఖ జ్యోతిష్యులు శ్రీ ఉప్పుల సమరతేజ శర్మ గారిని అడిగి వివరంగా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మీరు అడిగిన క్వశ్చన్ చాలా చక్కనైన క్వశ్చన్. ఇది రెగ్యులర్గా మనం మీడియాలో చూసుకున్న జరిగేది. అంటే ఇక్కడ పురుష సంస్కృతి అంటే అబ్బాయిలే సంతానంగా ఉండి ఈ మధ్యన లవ్ marriages అని విశేషంగా జరుగుతున్నాయి. దాన్ని మనం ఏం చేయలేము. కానీ ఏంటంటే పెద్దవాడికి వివాహం కాకుండా రెండో వాడి వివాహం చేసుకున్నాం అనేది దోషం. అలానే స్త్రీల గురించి మాట్లాడినప్పుడు అక్కలకు కాకుండా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం అనేది కూడా ఒక విధంగా తగ్గుదైనది కాదు అని చెప్పుకోవచ్చు, కరెక్ట్ అయినది కాదు. ఎందుకంటే దానికి వివరంగా మనం చూద్దాం. పరిమితి అని చేది వివాహం అని చెప్తారు. మీరు అడిగిన ప్రశ్నకి ఇంట్లో పెద్దవాడు వివాహం చేసుకోకుండా సెకండ్ పై పెళ్లి చేసుకున్నట్లయితే శాస్త్రంలో ఏం చెప్తారంటే కన్యాదాతలు, కన్యాదానం తీసుకునేవారు, కన్య, తర్వాత అబ్బాయి ఎవరైతే కళ్యాణం చేసుకుంటున్నారో
వరుడు,
అది కాకుండా కన్యాదాత యొక్క తల్లిదండ్రులకి ఈ దోషం పరిమితి దోషం జరుగుతుందని చెప్తారు. అంటే కన్యాదాన ఫలం కలుగుతుందనేది సెకండ్ మ్యాటర్ పోతే దానివల్ల పితృదోషం అనేది కలుగుతుంది.
ఓ
పితృదేవతలు శాంతి కలుగుతుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా మనము పితృకర్మలను చూస్తున్నట్లయితే పెద్దవారు ఉన్నట్లు, ఇంట్లో పెద్ద అబ్బాయి ఉన్నట్లయితే వారికే అధికారం ఉంటుంది అని చెప్పుకోవడం జరిగింది. ఒకవేళ పెద్దవారికి ఆరోగ్యం బాగాలేదు, బెడ్ రిటర్న్ లేదు అన్నప్పుడు రెండో వాడికి చేసుకుని యోగ్యం. దీనివల్ల ఏంటంటే పెద్దవాడి సంతానము పితృదేవత కర్మలకి యోగ్యుడు ఫస్ట్ అని చెప్తున్నాను. వాటిని చేసుకోకుండా రెండో అబ్బాయి చేసుకున్నట్లయితే అంటే మీరు ఆ ధర్మాన్ని తెగించినట్లే కదా, అది ఇబ్బంది అవుతుంది.
అవును,
ఇప్పుడు పొరపాటున తండ్రి గారు లేరు, బాబాయ్ వరుసలు అంటే చిన్నాన్న వారు లేరు, మేనమామ లేరు. అప్పుడు తండ్రి స్థానంలో ఉండి వివాహం చేసే యోగ్యం ఎవరికి ఉంటుంది అంటే ఒక అన్నకి.
అవును,
అక్కడ తమ్ముడు వివాహం చేస్తున్నాడంటే తమ్ముడు వెళ్ళి అన్నకి వివాహం చేసే యోగం ఉంటుందా?
ఉండదు.
ఆశీర్వాదం చేసే యోగం ఉంటుందా? అక్కడ ఏం జరుగుతుంది? అనాథ కళ్యాణమా, లేకపోతే ఎవరినో వెతుక్కోవాలి. లేకపోతే ఇప్పటికి కూడా ఏం చెప్తారంటే, మీకు దాన సంస్కారాలు చేయడానికి ఎవరూ లేకపోతే ఒక క్రియ ఉంది మనకు. దర్భను మీరు వృత్తి స్వరూపంగా ఇచ్చేసి మీరు ఒకరిని అపాయింట్ చేసుకుంటారన్నమాట, మీ వంశంలో ఎవరైనా. సో అంటే అదేంటంటే మీరు అక్కడ కర్మలను చేయడానికి ఎవరినో మీరు తీసుకొచ్చి పెట్టుకున్నారు అక్కడ. అంటే పెద్దవాడికి వివాహం చేయాలంటే చిన్నవాడికి యోగం లేదు కాబట్టి ఇంకెవరో వచ్చి చేస్తారు. అదే పెద్దవారు కూర్చొని తండ్రి స్థానంలో కూర్చొని వివాహం చేస్తే ఎక్సలెంట్ కదా.
అవునండి.
సనాతన ధర్మంలో ఇదే అనమాట. అందుకొరకే ఈ మధ్యలో అందులో ఒకవేళ స్త్రీ సంతానం ఉంది, పురుష సంతానం ఉంది అనుకుందాం. అక్క పెద్దది, తమ్ముడు చిన్నవాడు. అక్క వివాహం చేసుకోవాలి తమ్ముడు లేదు, అక్క పెద్దది ఉంది లేకపోతే చెల్లి ఉంది, అక్కే పెద్ద వివాహం చేసుకోవాలి. ఎందుకు అక్కడ బావగారు ఎవరైతే ఉన్నారో మనకు సనాతన ధర్మంలో తండ్రి స్థానం ఇచ్చారన్నమాట. ఎవరెవరికి ఇచ్చారు? సొంత తండ్రికి, మేనమామకి, బావగారికి, అంటే అక్క హస్బెండ్,
అక్క హస్బెండ్ కానీ చెల్లి హస్బెండ్ కానీ.
అక్క హస్బెండ్ తండ్రి స్థానం.
ఓకే
అక్కడ తండ్రి హస్బెండే తండ్రి స్థానం ఉంటుంది అనమాట. తండ్రి స్థానంలో ఉండి చెల్లికి పెళ్లి చేయాలి, అంటే అక్క చెల్లికి ఉంది.
ఓకే.
అంటే అక్కడ బాధ్యత ఎవరికి వచ్చింది అంటే బావగారికి తండ్రి స్థానంలో ఉండి లేనప్పుడు వారి బాధ్యత తీసుకుని చేస్తారు. ఇక్కడ కూడా చెల్లి వివాహం చేసుకుంటుంది అంటే లేదు అక్కడ తండ్రి ఉన్నారు, బాబాయ్ ఉన్నారు, లేదు చిన్న చెల్లికి చేయాలి అంటే ఓకే పర్వాలేదు, ఎందుకంటే ఆ స్థానంలో ఉండి చేయాలి. ఎందుకంటే అక్కడ అక్కకి అన్న బాధ్యతను తీసుకొని చేయాలి అని చెల్లి చూసుకోవాలి. అలాగా ఈ విధంగా లేనప్పుడు దీనికి కూడా కొన్ని మనకు ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే అన్న అర్ధనారీశ్వరుడయ్యాడు, లేకపోతే వాడికి వివాహం జరగదు అని జాతకంలో ఉన్నట్లయితే, లేకపోతే డిలేడ్ వివాహం అని చెప్పి చెప్తారు. ఏంటంటే రాహు యొక్క దోషం వల్ల 40 ఏళ్ళ తర్వాత వివాహం అవుతుంది అన్నమాట. అక్కడ ఆ సిచ్యువేషన్లో ఎగ్జామ్షన్స్ ఉంటాయి. దాన్ని కూడా ఎగ్జామ్షన్స్కి ఏంటి అంటే పితృశాంతి చేసుకోవాలి, పితృదోషం కలుగుతుంది కంపల్సరీగా. ఆ మీ 7 జనరేషన్ పితృదేవతలు కాస్త వాళ్ళు నరకంలోకి పోతారని చెప్పి చెప్తారు. మీరైతే ఏదైతే పిండ ప్రదానం ఇస్తుంటారో తర్వాత అది వారికి చెందదు. అందుకొరకే వెంటనే ఒకవేళ తెలియక చేసుకున్నట్లయితే విశేషంగా ఈ పితృ సంస్కారం చేసుకోవాలి. లేదు తెలిసి చేసుకుంటున్నాడు అనుకోండి, అన్నకు తెలియదు చేసుకున్నాడంటే అన్నయ్య వెళ్ళి ఆ పితృకర్మలను చేయించాలి ఒకవేళ తండ్రి లేకపోతే. లేదు అన్నీ తెలిసి చేశారు అందరూ ఉన్నారు అంటే అది పరమాత్ముడి యొక్క ఇంకేమీ మాట్లాడడానికి లేదు. కానీ దానికి కూడా ఏంటంటే పితృదోష సంస్కారం చేసుకోవాలి. పితృ అంటే నారాయణ బలి, ఏకపిండ శ్రాద్ధము కంపల్సరీగా చేయాలి. దానికి సంబంధించిన మృతికా స్నానాలు ఇవన్నీ కొన్ని దోషాలు పరిహారాలు చేసుకోవాలి, కంపల్సరీ చేసుకోవాలి. కానీ తెలిసి తెలిసి మాత్రం ఈ పరిమితి వివాహాలు చేయడం అనేది మంచిది కాదు.
చాలా వివరంగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాన్.